హాయ్ ఫ్రెండ్స్, టమాటో పచ్చడి, నిలవ పచ్చడి ఇలా కూడా చేసుకోవచ్చని మీకు. ఇవి 2 కేజీలన్నర టమాటోస్. ఒక్కొక్క టమాటాని 4 ముక్కలే చేశాను అనమాట. ఇవి అర కేజీ నూనె పోసి వేరుశెనగ నూనె మగ్గబెడుతున్నాను అనమాట. దీంట్లోకి కావలసిన పదార్థాలు మూత పెట్టేద్దాము. తర్వాత వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాను, కానీ ఇలా వేయకూడదు, క్రంచీగా దంచి వేయాలన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఈ టమాటాలు ఇలా వాటరీగా ఉంటాయి. అలా ఉన్నా సరే దింపకూడదు, బాగా ఎగిరిపోయి నూనె పైకి తేలాలి. ఇది నిలవ పచ్చడి, ఇది ఈ టైప్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు ముందు ముక్కలు చూపించాను కదా, అట్లాగా తర్వాత ఉడుకుతుంది. ఇందులోనే చింతపండు పెట్టేశాను నేను. గుజ్జు తీసి కలుపుకోవచ్చు, కానీ చింతపండు పెట్టేశాను. బాగా ఎగిరితే నిలవ పచ్చడి కదా, బాగా ఎగిరిపోయి నూనె పైకి తేలాలన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు. చింతపండు మిక్సీ పట్టుకుని మెత్త పేస్ట్ ఇలా ఉడకబెట్టుకోవాలి. మీరు ఏ పచ్చడికైనా సరే చింతపండు వేడి నీళ్ళలో పెట్టి నానబెట్టి మిక్సీ పట్టి ఇలా ఉడకబెట్టుకుంటే మీకు రాతుసిరికాయ పచ్చళ్ళు, చిక్కుడుకాయ పచ్చళ్ళు, క్యాలీఫ్లవర్ పచ్చళ్ళు, ఈ పచ్చళ్ళు అన్నిటికీ కూడా ప్రాసెస్ ఒకటే విధానం. ఇలాగా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి, దాన్ని ఉడకబెట్టాలి. ఉడకబెడితే మీకు నిలవ ఉంటుందన్నమాట. మినిమం 6 నెలలు నిలవ ఉండే పచ్చళ్ళు ఏ పచ్చళ్ళు అయినా సరే ఇలా ఉడకపెట్టుకుని పట్టిన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు నెల లోపల అలా తినేయగలిగితే నిమ్మకాయ వేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి బోల్డ్ తేడా ఉంటుందన్నమాట. ఇలా చింతపండు బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. అప్పుడు బూజు రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది చిక్కుడుకాయ పచ్చళ్ళకి ఫ్రెండ్స్ మీకు చూపిస్తున్నాను. నేను ఒకే రోజు 2 రకాల పచ్చళ్ళు పడుతున్నాను. 2 పచ్చళ్ళు కూడా మీకు ఎదురుగానే చూపిస్తాను ఎలా పడుతున్నాను. అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇది కూడా రెడీ అయిపోయి ఇది చల్లారితే నేను అన్నీ కలపడం చూపిస్తాను మీకు. ఆవాలు మెంతుల పొడి అమ్మ ఇది ఆడేసాను, రెండు కలిపేస్తున్నాను. ఇది వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు క్రంచీగా కచ్చా పచ్చగా పట్టుకోవాలి, ఎందుకంటే ఇది త్వరగా అయిపోయే పచ్చడి. మినిమం 6 నెలలు ఉంటుంది, కానీ 6 నెలల వరకు ఉండదు. టేస్ట్ బాగుంటే 3 నెలల లోపలే తినేస్తాం అన్నమాట. అందుకని ఇది 2-3 నెలల్లో అయిపోతుంది. వెల్లుల్లిపాయలు ఇలా కచ్చా పచ్చా పట్టుకోవాలి. ఇందాక మీకు టమాటా గురించి చెప్పానుగా ఫ్రెండ్స్, ఇది టమాటాలు ఉడకబెట్టాను. ఇదిగోండి, టమాటా ఇలా ఉడకాలి, ఇంత చిక్కగా ఉడకాలి, ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఆవపిండి, మెంతిపిండి, నేను 2 కేజీలన్నర టమాటాలు ఇవి ఉడకబెట్టాను. ఇందులో ఉప్పు, పసుపు, నూనె పోసానమ్మా, చింతపండు పెట్టాను. ఇప్పుడు ఇందులోకి నేను 100 గ్రాములు మెంతులు, 150 గ్రాములు ఆవాలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వచ్చి పావు కేజీ వేస్తున్నాను ఫ్రెండ్స్. కారం వచ్చి అర కేజీ వేస్తున్నాను. అర కేజీ పట్టదు, 350 గ్రాములు, మినిమం 400 గ్రాములు కారం పడుతుంది. నూనె సరిపడినంత. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను వెల్లుల్లిపాయలు చిత్తగొట్టేసుకుంటానమాట. ఎందుకంటే వెల్లుల్లిపాయలు ఊరే అంత టైము ఇవ్వరు మా వాళ్ళు, అంత రుచిగా ఉంటుంది, తినేస్తారనమాట. అందుకనే కొద్దిగా కచ్చాపచ్చాగా పట్టేసి ఆవపిండి మెంతిపిండిలో నేను కలిపేశాను అనమాట. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి నేను చెప్పినట్టుగా అవి ఇందులో కలిపేసుకోవాలి. చూసారమ్మా, ఇట్లా కలిపేసుకోవాలి. ఇది చల్లారిపోయింది, నేను చేయబెట్టానంటే మీకు తెలుస్తుంది కదా. చల్లారిపోయాకే మనం కలుపుకోవాలి ఏ పచ్చడైనా సరే, లేకపోతే నలుపు వచ్చేస్తుంది, రుచి కూడా పోతుంది. ఇది ఆవపిండి మెంతిపిండి కలుపుతున్నానమ్మా. తర్వాత కారం, నేను కారం 2 రకాలు తీసుకుంటాను. మీకు చిక్కుడుకాయ పచ్చడి వీడియో చూడండి, అందులో కూడా సేమ్ అట్లాగే తీసుకుంటాను. నేను ఒకే రోజు 2 రకాల పచ్చళ్ళు పట్టేస్తాను అనమాట. టైము సేవ్ అవుతుంది, పని సేవ్ అవుతుంది, మనకి చక్కగా పట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను పూర్తిగా కలిపేసిన తర్వాత మీకు కారం అది వేయడం చూపిస్తాను. ఉప్పు చూసారా ఫ్రెండ్స్, నేను ఆవపిండి మెంతి పిండి కలిపేశాను టమాటాలు ఎగిరిన దాంట్లో. ఇప్పుడు ఉప్పు దోసెడు తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఉప్పు సరిపడా చూసుకోండి. నేను ఇంత ఎందుకు వేసానంటే ఆవపిండి మెంతిపిండికి, కారానికి, చింతపండుకి అన్నిటికీ కలిపి ఇందులో వేసాను, చూసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వేసేస్తున్నాను అనుకోకండి, మీకు చెప్పాను కదా కొలతలు, సేమ్ అవే కొలతలు. తర్వాత 400 గ్రాములు మినిమం పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే 2 కేజీలన్నర టమాటాలు ఉడికించాను అనమాట. దాంట్లో చింతపండు 150 గ్రాములు చింతపండు ఉడికించుకున్నాను. ఇందులో నూనె కూడా, నూనె ఎప్పుడూ కూడా కాసి చల్లార్చిందే పోసుకోవాలండి. నేను తక్కువ ఉంది ఏంటనుకుంటున్నారా, ఇంకా చల్లారలేదు కొంత, అది నేను తర్వాత చూపిస్తాను. ఇది చిక్కుడుకాయలు వేపిన నూనె అనమాట. 2 పచ్చళ్ళు పడతాను ఒక్కరోజే అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ నూనె కాచాను, అది చల్లారలేదు. ప్రస్తుతానికి ఈ నూనె పోసి కలిపి చూపిస్తున్నాను. మళ్ళీ మీకు అది చల్లారిపోద్ది, ఈ లోపల మీకు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్ పోసేసాను, కలిపాను, చల్లారింది నూనె చూసారా. ఇంకా నూనె పోయాలి, డబ్బాలోకి ఎత్తాక ఇంకా పోస్తాను. మా మనవడైతే ఒక్కసారి రుచి చూపించాను కదా, మళ్ళీ పెట్టమని గొడవ చేస్తున్నాడు. మీ ఎదురుగా మళ్ళీ ఒకసారి పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. దా చేయి పట్టు, చెయ్య ఏలేది దగ్గరికి రా, నూనె పడిపోతుంది. ఉండు ఉండు అంట్లా ఇంకొద్ది పెడతాను అది.
ఇప్పుడు తిను తిను, తిను తిను. సూపర్. అబ్బో సూపర్ అంట. పిల్లలకు కూడా నచ్చేసింది. పెద్దవాళ్ళు ఇదివరకు పాపం ఎండలో ఊరబెట్టి ఎండలో ఆరబెట్టి అవి రుబ్బి చేయలేక రిస్క్ పడేవాళ్ళు. ఇప్పుడు అదే సేమ్ టేస్టు ఇలా కూడా చేయొచ్చు అనమాట. నా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు నచ్చితే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. Bye bye. ఇగో ఫ్రెండ్స్, నూనె 1 కేజీ నూనె పోసాను.